అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసపాటి, narada మీడియాకి స్వాగతం. కాశీలో ఉన్నటువంటి వివాదాస్పద జ్ఞానవాపి నిర్మాణం పైన వీడియోగ్రాఫిక్ సర్వేను అనుమతించినటువంటి న్యాయమూర్తి రవికుమార్ దివాకర్ తనకు కొన్ని ఇంటర్నేషనల్ నంబర్స్ నుంచి థ్రెటన్ కాల్స్ వస్తున్నాయని వెల్లడించారు. ఆయన తన భద్రత గురించి ఆందోళన వ్యక్తం చేశారు. తనకి ఏదైతే బెదిరింపు కాల్స్ వస్తున్నాయో వాటిపైన విచారణ జరిపించాలని కూడా న్యాయమూర్తి ఆర్కే దివాకర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై రెండులో జ్ఞానవాపి పైన నిర్ణయం వెలువరించినటువంటి కొద్దిసేపటికే న్యాయమూర్తికి బెదిరింపులు మొదలయ్యాయి. దాంతో అలహాబాద్ హైకోర్టు ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు why category రక్షణకు ఆదేశించింది. అది చివరికి ఎక్స్ కేటగిరీకి మారింది. ఎస్పీకి రాసినటువంటి లేఖలో న్యాయమూర్తి లాస్ట్ వీక్ తనకు ఇంటర్నేషనల్ నంబర్స్ నుంచి బెదిరింపు కాల్స్ వచ్చాయని, అది తనను చాలా ఆందోళనకు గురి చేస్తుందని తెలిపారు. బరేలీ ఎస్పీ సుశీల్ చంద్రభాన్ ఝూలేకు కూడా తన ఆందోళనను వినిపించినట్టు ఆయన పేర్కొన్నారు. జస్టిస్ దివాకర్కి ఆయన కుటుంబానికి రక్షణగా కేవలం ఇద్దరు సెక్యూరిటీ పర్సన్స్ మాత్రమే నియమించారని, వారి దగ్గర ఆటోమేటిక్ గన్లు, అధునాతనమైనటువంటి ఆయుధాలతో విరుచుకుపడేటువంటి తీవ్రవాదుల్ని ఎదుర్కోవడానికి అవసరమైనటువంటి ఆయుధాలు కూడా లేవని, ఆ భద్రత తమకు సరిపోదని న్యాయమూర్తి దివాకర్ స్నేహితుడు తెలిపారు. ఇటీవల జస్టిస్ దివాకర్కి బరేలీకి ట్రాన్స్ఫర్ అయింది. వెంటనే ఆయన రెండు వేల పది బరేలీ అల్లర్ల కేసును సుమోటోగా విచారణకు స్వీకరించారు. ఆ కేసులో ప్రధాన సూత్రధారిగా ఆరోపణలు ఉన్నటువంటి వివాదాస్పద మౌలానా తౌకీర్ రజాకి కేసు విచారణకు కోర్టుకు హాజరు కావాల్సిందిగా ఆదేశిస్తూ సమన్లు జారీ చేశారు జస్టిస్ దివాకర్. ఈ సంవత్సరం మార్చి ఐదున అదనపు సెషన్స్ జడ్జి రవికుమార్ దివాకర్ దేశంలో ఉన్నటువంటి కొందరు రాజకీయ నాయకులు అవలంబిస్తున్నటువంటి మైనారిటీ బుజ్జగింపు ధోరణి వల్లనే దేశంలో మత కల్లోలాలు రేగుతున్నాయని పేర్కొన్నారు. గత సంవత్సరం లక్నోలోని జడ్జి ఇంటి బయట Popular Front of India P F I agent ని పోలీసులు పట్టుకున్నారు. షాజహాన్పూర్ ఎస్ఎస్పి అశోక్ కుమార్ మీనా అదనపు జిల్లా జడ్జిగా కూడా పనిచేస్తున్నటువంటి జస్టిస్ దివాకర్ సోదరుడి నివాసంలో కూడా గన్మ్యాన్ ని అపాయింట్ చేశారు. అయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల కారణంగా ఆ భద్రతని తొలగించారు. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇలా ఈ బెదిరింపులు ఎంతకాలం?
జడ్జీలను బెదిరిస్తారు, పోలీసులను బెదిరిస్తారు, పౌరులను బెదిరిస్తారు. మొన్ననే చూసాం, బెంగళూరులో తన షాపులో హనుమాన్ చాలీసా పెట్టుకొని వింటూ ఉన్నటువంటి ఒక వ్యాపారి పైన కొంతమంది దాడి చేశారు. అలాగే టీవీ డిబేట్ లో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి నూపూర్ శర్మ, ఆమె కుటుంబ సభ్యులు ఇవాళ బయట అసలు తిరగలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నూపూర్ శర్మ ఫోటోని ప్రొఫైల్ పిక్ గా పెట్టుకున్నాడని చెప్పానని టైలర్ కన్నయ్యలాల్ని హత్య చేశారు ఒక ఇద్దరు దుండగులు. ఇంకా రాళ్ల దాడులు, తుపాకీ దాడులు, బాంబు దాడులు మన దేశంలో కొత్త ఏమి కాదు, చూస్తానే ఉన్నాం అనేక సందర్భాలు. ఇవాళ ఒక మ్యాజిస్ట్రేట్కే రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంటే సాధారణ పౌరుల, సాధారణ హిందువుల పరిస్థితి ఏంది? ఒక్కసారి ఆలోచించండి. మనం ఎలాంటి పరిస్థితుల మధ్య, ఎలాంటి మనుషుల మధ్య బతుకుతున్నామో మనం అర్థం చేసుకోవాలి. మన రక్షణ కోసం మనం ఏం చేయాలో తెలుసుకుని నడుచుకోవాలి. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.